మీకు వాక్యం అర్థమైనప్పుడు, దేవుని జ్ఞానం అర్థమైనప్పుడు, సత్యం అర్థమైనప్పుడు, మీరు ఎప్పుడైతే ఎవరు చెప్పకుండానే మీరు చెయ్యెత్తి స్తుతిస్తారో సాతానుకు అర్థమవుతుంది మీకు దేవుడు అర్థమవుతున్నాడని. ఎవరికి దేవుడు అర్థమవుతాడో సాతాను వారి మీద అధికారం చేయడానికి భయపడతాడు. ఆమేన్. మీ తల మీద అభిషేకం ఉన్నా కృపావరాలున్నా వాడు భయపడకపోవచ్చు, కానీ మీలో దేవుని గూర్చిన జ్ఞానము సత్యం ఉంటే వాడు ఖచ్చితంగా భయపడతాడు. ఎందుకంటే వాడు పప్పులేవి మన ముందు ఉడకవు కదా, వాడి పప్పులేవి మన ముందు ఉడకవు కాబట్టి అమాయకులు ఎవరో వారిని చూసుకుంటాడు. దేవుని జ్ఞానం కలిగిన వారి జీవితంలోనికి వాడు వచ్చి పొరపాటున కూడా అధికారం చేయడానికి భయపడిపోతాడు. అందుకే యోబు జీవితంలోనికి వాడు డైరెక్ట్ గా రాలేకపోయాడు, దేవుని పర్మిషన్ తీసుకొని రావాల్సి వచ్చింది. దేవుని జ్ఞానం, దేవుని సత్యం ఎవరిలో నివసిస్తుందో వారికి దేవుని సైన్యం కూడా కంచగా కోటగా నిలబడుతుంది. ఆమేన్. చివరి దినాలలో దేవుని సత్యము జ్ఞానం ఎవరిలో ఉంటుందో వారు ఎక్కువ కాలం బ్రతకబోతున్నారు, వారి ఆయుష్ పెరగబోతుంది. ఎందుకో తెలుసా? దేవుని జ్ఞానము సత్యము కలిగిన వారు ఎక్కువ కాలం బ్రతకడం ద్వారా తర్వాత తరాన్ని భక్తులుగా మార్చడానికి ఉంటుంది కాబట్టి. అందుకని దేవుని సత్యము జ్ఞానం మీలో ఎంత నిండితే మీ ఆయుష్ కూడా అంత పెరగబోతుంది. Praise the Lord. అప్పుడు సాతాను కూడా మిమ్మల్ని ఏం చేయలేకుండా దేవుడు యోబుకు వేసిన కంచె వేస్తాడు. అందుకే వాక్యము మనల్ని అన్నిటి నుండి, సత్యము మనల్ని అన్నిటి నుండి స్వతంత్రుల్ని చేస్తుంది, అన్నిటి నుండి. కాబట్టి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుని వాక్యాన్ని, దేవుని ఆలోచన విధానాన్ని వినడానికి మనం మందిరానికి రావాలి.